Sciatica వ్యాధికి సరైన చికిత్స కోసం చూస్తున్నారా? అయితే Medi9 వారి అద్భుత పరిష్కారం. sciatica అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ తుంటి నొప్పి అంటే అందరికీ తెలుసు. తుంటి అంటే వెనుక భాగంలో నరములను ప్రభావితం చేసే సాధారణమైన నొప్పి. ఈ నొప్పి తుంటి దగ్గర మొదలై పాదం వరకు విస్తరించవచ్చు. sciatica అనేది నరాల వాపు వల్ల నొప్పి అని చెప్పాలి. ఇది సాధారణంగా వెన్నుపాము నుంచి తుంటి అంటే తొడ వెనుక భాగంలో నరములను ప్రభావితం చేస్తుంది. ఈ sciatica వల్ల చాలా ఇబ్బందిని అనుభవించాల్సి ఉంటుంది. మీ కాళ్లకు ఈ నొప్పి తీవ్ర అసౌకర్యాన్ని కలిగిస్తుంది. వైద్య నిపుణులు చెబుతున్న దాని ప్రకారం 80% మంది జనాభా తమ లైఫ్ టైంలో ఈ నొప్పికి గురవుతారు అని అంటున్నారు. అయితే సాధారణంగా ఇది చాలా మందిలో త్వరగా తగ్గిపోతుందట. కానీ 3 నుంచి 4% మందిలో మాత్రం sciatica అభివృద్ధి చెంది తీవ్ర నొప్పిగా పరిణితి చెందుతుందట. మరి ఈ సయాటికాకు సరైన కారణం కనుక్కోగలిగితే ఈ వ్యాధి నుండి త్వరగా బయటపడవచ్చు. అయితే చాలా మందికి స్వీయ సంరక్షణ, కొద్దిపాటి శస్త్రచికిత్సతో వ్యాధిని నయం చేయవచ్చట. అందుకు విశ్రాంతి అనేది చాలా అవసరమట. ఈ విశ్రాంతి సమయంలో రోజుకు 20 నిమిషాల పాటు ఐస్ ప్యాక్ ఉపయోగించడం, చిన్న చిన్న వ్యాయామాలు చేయటం వంటి వాటితో కండరాల మంట, నొప్పి తగ్గించవచ్చట. మరి తక్కువ నొప్పితో బాధపడే వారికి ఇది సరిపోతుంది. కానీ ఏదైనా ఎక్కువగా సమస్య రూపాంతరం చెందినప్పుడు వైద్యులను సంప్రదించాల్సిందే అంటున్నారు నిపుణులు. ఏ సమస్య ఉన్నవారైనా దాని నుంచి ఉపశమనం పొందటం కోసం సరైన వైద్యం కనుగొనడం ముఖ్యం. పైపైన ట్రీట్మెంట్ కంటే ఆ సమస్యను లోపలి నుండి పెకిలించినప్పుడే అది పూర్తిగా నయమవుతుంది. మరి sciatica పూర్తిగా తగ్గాలంటే అది ఎందుకు, ఎలా వచ్చిందా అనేది తెలుసుకుని మాత్రమే నివారణ ఇవ్వాల్సి ఉంటుంది. sciatica సమస్యకు Medi9 super speciality services లో మంచి చికిత్స లభిస్తుంది. ఇక్కడ ఎన్నో రకాలైన రోగాలకు హోమియోపతి, ఆయుర్వేదంలో అనుభవం ఉన్న వైద్యుల సమక్షంలో మీ సమస్యను పరిష్కరిస్తారు. మరి ఈ మెడిక్లినిక్స్ దిల్సుఖ్ నగర్, కొత్తపేట, కేపీహెచ్పి, కూకట్పల్లి మరియు సికింద్రాబాద్లో కలవు. Medi9లో acupuncture, acupressure, chiropractic, herbal, naturopathy, panchakarma, Siddha, yoga వంటి ఎన్నో రకాల చికిత్సా విధానాల ద్వారా వ్యాధిని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పరిష్కరిస్తారు. మరిన్ని వివరాల కోసం Medi9 హాస్పిటల్ను 8428421003 ఫోన్ నంబర్ ద్వారా సంప్రదించవచ్చు.